హలో, నేను మిస్సెస్ రావు. ట్రంప్ తీసుకునేటువంటి నిర్ణయాల కారణంగా అన్ని రంగాలు దెబ్బతిన్నట్టే సాఫ్ట్వేర్ రంగం కూడా దెబ్బతింది. దాంతోపాటు లే ఆఫ్లు ఇప్పటి వరకు ఎక్కువ ఉన్నాయి. క్యాంపస్ ఇంటర్వ్యూలు లేవు. గత రెండు సంవత్సరాల నుంచి క్యాంపస్ ఇంటర్వ్యూలు లేవు. అడపాదడప క్యాంపస్ ఇంటర్వ్యూలు జరిగినప్పటికీ కూడా ఆఫర్ లెటర్లు ఇచ్చారు కానీ జాయినింగ్ లెటర్లు ఇవ్వట్లేదు. దీంతో చాలామంది టెక్కీలు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఇబ్బందుల్లో ఉన్నారు. బెంచ్ మీద చాలామంది ఉన్నారు. గూగుల్, మైక్రోసాఫ్ట్ ఇలాంటి కంపెనీలు కూడా బెంచ్ల మీద కూర్చోబెట్టి చాలామందిని లే ఆఫ్ చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. కానీ ఆశాజనకమైనటువంటి విషయం ఏంటంటే రాబోయేటువంటి సంవత్సరంలో, రాబోయేటువంటి రోజుల్లో ఈసారి ఫ్రెషర్స్కు మంచి అవకాశాలు ఉండి ఫ్రెషర్స్కి కొన్ని లక్షల ఉద్యోగాలు రాబోతున్నాయి అని అంచనా వేస్తున్నారు. ఎందుకనంటే artificial intelligence వచ్చేసింది, ట్రాన్స్మిషన్ పీరియడ్ ఇప్పుడు. కాబట్టి ఆ మాడ్యూల్ నేర్చుకున్నటువంటి వాళ్ళకి భారీగా ఆఫర్లు ఉంటాయి, భారీగా ఆఫర్లు ఉండేటువంటి అవకాశం ఉంది ఫ్రెషర్లకి అని చెప్పి. మిడ్ లెవెల్ ఓకే, మేనేజరికల్ లెవెల్లో వాళ్ళు మాత్రం చాలా మందిని లే ఆఫ్ చేసేసారు, తీసేశారు, చాలా కంపెనీలు తీసేసాయి. మిడ్ లెవెల్లో వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొన్ని కంపెనీల్లో కంటిన్యూ అవుతున్నారు. ఫ్రెషర్స్కి అసలు గత మూడు సంవత్సరాల నుంచి ఆశించినటువంటి స్థాయిలో అపాయింట్మెంట్స్ లేవు, ఉద్యోగాలే లేవు. మరి ఈసారి ఫ్రెషర్స్కి క్యాంపస్ ఇంటర్వ్యూలు భారీగా జరిగేటువంటి అవకాశం ఉంది. ఆ క్యాంపస్ ఇంటర్వ్యూల్లో కొన్ని లక్షల మందిని అపాయింట్ చేసుకునే అవకాశం ఉంది సాఫ్ట్వేర్ కంపెనీలు అని చెప్పి వినిపిస్తుంది. ఈ సంవత్సరం అంటే ప్రస్తుత సంవత్సరం, అలాగే నెక్స్ట్ ఇయర్, ఈ రెండు సంవత్సరాలు artificial intelligence చదువుకున్నటువంటి వాళ్ళకి ఆ మోడల్ మీద అట్లీస్ట్ కొంతవరకు అవగాహన ఉన్నటువంటి వాళ్ళకైనా సరే జాబ్స్ వచ్చే అవకాశం ఉంది. ప్యాకేజీలు కూడా అట్రాక్టివ్ ప్యాకేజెస్ ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం ట్రాన్స్మిషన్ పీరియడ్ నడుస్తుంది కాబట్టి IT రంగంలో, సాఫ్ట్వేర్ రంగంలో ఈ మందగమనం ఉందని చెప్పి మొన్నటి వరకు చెప్పారు. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఇప్పుడిప్పుడే కుదుట పడుతుంది IT రంగం. రాబోయేటువంటి రోజుల్లో మంచి అవకాశాలు వస్తాయి అని చెప్పి టెక్కీలు భావిస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన రిపోర్ట్ కూడా వచ్చింది, దాన్ని నేను వినిపిస్తాను. ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా కూడా సాఫ్ట్వేర్ రంగం ఎలా ఉంటుంది అనేది ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ట్రంప్ రెసిప్రోకల్ డ్యూటీస్ వేస్తానంటున్నాడు. యాక్చువల్గా ఇండియా నుంచి ఎక్కువగా సాఫ్ట్వేర్ ఎగుమతులు అమెరికాకి వెళ్తూ ఉంటాయి, ఎగుమతి చేస్తూ ఉంటారు అమెరికాకి. దాదాపు సిక్స్టీ పర్సెంట్ మార్కెట్ ఇండియా మార్కెటే ఉంటుంది అమెరికాకి అని అంటూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రెసిప్రోకల్ డ్యూటీస్ కనుక వేస్తే, ఇంపోర్ట్ డ్యూటీస్ కనుక అక్కడ వేస్తే పెంచుతూ సాఫ్ట్వేర్ ఎగుమతుల మీద, సాఫ్ట్వేర్ ప్రొడక్ట్స్ మీద ఖచ్చితంగా ఇండియాలో ఉన్నటువంటి IT కంపెనీలకి లాభాలు తగ్గేటువంటి అవకాశం ఉంది. అప్పుడు ఎంప్లాయ్మెంట్ తగ్గించేటువంటి అవకాశం ఉంది.
అందుకే ట్రంప్ తీసుకునేటువంటి నిర్ణయం మీద IT రంగం లేదంటే ఐటీలో ఉండే ఉద్యోగాలు అప్ప లేదంటే డౌన్ అయ్యేటువంటి అవకాశం ఉందా అనేది ఆధారపడి ఉంది. అయితే వీటన్నిటిని అధ్యయనం చేసిన తర్వాత ఒక ఒపీనియన్కి కన్సల్టెన్సీలు వచ్చాయి. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఎలా జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, రాబోయేటువంటి రోజుల్లో ఏ మాడ్యూల్లో అవకాశాలు ఉన్నాయి, వీటన్నిటిని కూడా అంచనా వేస్తూ అధ్యయనం చేస్తూ ఎప్పటికప్పుడు కన్సల్టెన్సీ సంస్థలు తెలియజేస్తూ ఉంటాయి. ఇప్పుడు అంతా కూడా గ్లోబలైజేషన్ అయిన తర్వాత మీకు గూగుల్లోకి వెళ్ళి నెక్స్ట్ ఇయర్ ఏంటి జాబ్ ఆపర్చునిటీస్ అని కొట్టినా కానీ వచ్చేస్తుంది. అలాగే ఏ మాడ్యూల్కి ఎక్కువగా, ఏ టూల్కి ఎక్కువగా డిమాండ్ ఉందనేది కూడా వస్తుంది. అందుకే ఇప్పుడు నెలకొన్నటువంటి రాజకీయ వాణిజ్య పరిస్థితులు, అంతర్జాతీయంగా రాజకీయ పరిస్థితులు, వీటన్నిటిని బేరీజు వేసుకుంటే కనుక IT రంగం గత రెండు సంవత్సరాల నుంచి రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా కొంచెం ఒడిదుడుకులను ఎదుర్కొంటూ వచ్చింది. కానీ ఈసారి అలాంటి పరిస్థితి ఉండకపోవచ్చు అంటున్నారు. బట్ ట్రంప్ తీసుకున్న నిర్ణయం మీద ఆధారపడి ఉంటుందని చెప్పి కన్సల్టెన్సీలు భావిస్తున్నాయి. భావిస్తూ వాళ్ళు ఒక రిపోర్ట్ కూడా అనౌన్స్ చేశారు. ఆ రిపోర్ట్ని మీకు చదివి వినిపిస్తాను. ఆ రిపోర్ట్ ప్రకారం జాబ్స్ పరిస్థితి ఏంటి IT రంగంలో అనేది మీకు అర్థమవుతుంది. వచ్చే ఆర్థిక సంవత్సరం ఐటీలో అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పోలిస్తే hiring ఎలా ఉంటుందని అంటే ఒక లక్ష యాభై వేల మంది ఫ్రెషర్లకి నియామకాలు ఉండొచ్చు అని చెప్పి అంచనా వేస్తున్నారు. IT రంగంలో మళ్ళీ ఉద్యోగ అవకాశాలు పెరగనున్నాయని, సాఫ్ట్వేర్ కంపెనీలు ప్రాంగణ నియామకాల జోరు పెంచే అవకాశాలు కనిపిస్తున్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకంటే ప్రాంగణ నియామకాలు గత రెండు సంవత్సరాల నుంచి లేవు, ఉన్నప్పటికీ కూడా ఆఫర్ లెటర్లు ఇస్తున్నారు కానీ అపాయింట్మెంట్ లెటర్లు మాత్రం ఇవ్వట్లేదు. అందుకే ఈసారి కొంచెం ఆశాజనకంగా ఉండొచ్చు. దాదాపు లక్ష యాభై వేల మందికి ఫ్రెషర్లకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. దేశీయంగా వచ్చే ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఫ్రెషర్ల నియామకాలు వన్ పాయింట్ ఫైవ్ లక్షల స్థాయిని దాటవచ్చని, ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుతో పోలిస్తే దాదాపు రెట్టింపు కావచ్చని అంచనాలు ఉన్నాయి. ఈ నెలాఖరుతో ముగియనున్న, అంటే ఇప్పుడు మార్చ్ ఫైనాన్షియల్ ఇయర్ అనమాట, ఈ నెలాఖరుతో ముగియనున్న రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో IT కంపెనీల ఫ్రెషర్ల hiring ఎనభై ఐదు వేల నుంచి తొంభై ఐదు వేల వరకు పరిమితం కావచ్చని రిక్రూట్మెంట్ సేవల సంస్థ టీమ్ లీజ్ భావిస్తుంది. ఇదే టీమ్ లీజ్ అంచనా వేస్తుంది అనమాట. ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ముగి ముగియబోయేటువంటి ఫైనాన్షియల్ ఇయర్ అంటే ఈ మార్చి ఎండింగ్ నాటికి ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఎనభై ఐదు నుంచి తొంభై వేల ఉద్యోగాలు మాత్రం తొంభై ఐదు వేల ఉద్యోగాలు మాత్రం ఇవ్వగలిగింది IT రంగం అని చెప్పి అంచనా వేసింది టీమ్ లీజ్ అనేది. ఇక సవాళ్ల సందర్భంలో IT ఐటీకి సవాళ్లు ఉన్నాయి, కొన్ని సవాళ్ళు, ఆ సవాళ్ళు ఏంటి అనేది చెప్పింది. ప్రస్తుతం దేశీయ IT రంగం పలు సవాళ్లు ఎదుర్కొంటుంది. ఒకవైపు సాంకేతిక పరివర్తనం అంటే ట్రాన్స్మిషన్, మరోవైపు ప్రధాన ఆదాయ వనరైన ఉత్తర అమెరికా మార్కెట్లో IT వ్యయాలు తగ్గడం, సో ఉత్తర అమెరికా మార్కెట్లో IT వ్యయాలు తగ్గడం, ఈ రెండు కారణాల వల్ల కంపెనీలు గత ఏడాదితో పోలీస్ గత గత ఏడాదిలో ముందు జాగ్రత్త ధోరణితో వ్యవహరించాయి. అంటే లాస్ట్ ఇయర్ అనమాట, ప్రస్తుతం జరుగుతున్న ఇయర్లో కొన్ని జాగ్రత్తలు తీసుకుని అందుకే మందగమనం ఉందని. వ్యయ నియంత్రణ సాకుతో అంటే ఎక్స్పెండిచర్ తగ్గించుకున్న పనిలో కంపెనీలు పడ్డాయి. ఆ సాకుతో ఉద్యోగాలు కోతలు పెట్టాయి. ప్రాంగణ నియామకాలు పరిమిత స్థాయిలోనే జరిగాయి. IT రంగంలో ఇప్పుడిప్పుడే hiring మళ్ళీ పెరుగుతోంది పెరుగుతోందని కంపెనీలు ముఖ్యంగా ఫ్రెషర్లతో పాటు ప్రత్యేక నిపుణుల నియామకాలపై దృష్టి సారించాయని రిక్రూట్మెంట్ ఏజెన్సీలు అంటూ ఉన్నాయి. కృత్రిమ మేధ అంటే ఏఐ, artificial intelligence, కృత్రిమ మేధ, క్లౌడ్ కంప్యూటింగ్, డిజిటల్ పరివర్తన నిపుణులకు డిమాండ్ పెరిగిందని TeamLease digital chief executive officer Neeti Sharma తెలిపారు. అంటే మూడే మూడు మాడ్యూల్కి డిమాండ్ ఉంది. ఏమేంటి? Artificial intelligence, cloud computing cloud computing అలాగే డిజిటల్ డిజిటల్ ట్రాన్స్మిషన్, వీటికి మాత్రమే ఉంది. ఈ మూడు మాడ్యూల్కి ఈ సంవత్సరం రాబోయేటువంటి రోజుల్లో ఫ్రెషర్స్కి దాదాపు లక్ష యాభై వేల ఉద్యోగాలు ఉండొచ్చు అని చెప్పి అంటున్నారు. ఆ దాంట్లో షేర్ ఎక్కువగా ఈ మూడు మాడ్యూల్స్కి ఉంటాయని చెప్పి ఈ కన్సల్టెన్సీ అంచనా వేస్తుంది. మళ్ళీ మాధ్యమ భయాలు, ఎట్ the same time అమెరికాలో జరుగుతున్నటువంటి పరిణామాలు, పరిస్థితులపైన కూడా భయం ఉంది. ఏంటి? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాల వడ్డనతో అంతర్జాతీయంగా వాణిజ్య అనిశ్చితి పెరిగింది. యుఎస్ మళ్లీ మాంద్యంలోకి జారుకోవచ్చన్న ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. అమెరికాలో ఆర్థిక మాంద్యం మన IT రంగానికి ప్రతికూల పరిణామమే. కాస్త మెరుగవుతూ వస్తున్న నియామకాల సెంటిమెంటును మళ్లీ దెబ్బతీయవచ్చని కొంతమంది భావిస్తున్నారు. సో ఇది ముక్తాయింపు. యాక్చువల్గా కన్సల్టెన్సీ సంస్థలు అధ్యయనం చేస్తూ ఉంటాయి. గత ఏడాది కంటే రెట్టింపు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ సంవత్సరం అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆల్రెడీ ఆల్రెడీ మార్చి ఎండింగ్కి ఈ ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది. వచ్చే ఆర్థిక సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఆరు అనమాట. వచ్చే ఆర్థిక సంవత్సరంలో గత ఏడాది కంటే రెట్టింపు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అది కూడా మూడు రకాల మాడ్యూళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే అమెరికా ఆర్థిక పరిస్థితి మీద ఆధారపడి ఉంది అని చెప్పి ముక్తాయిస్తున్నాయి కన్సల్టెన్సీ సంస్థలు. మరి ఇప్పుడు ట్రంప్ తీసుకుంటున్నటువంటి అనాలోచిత నిర్ణయాల కారణంగా అమెరికా ఖచ్చితంగా ఆర్థిక మాంద్యంలోకి వెళ్ళేటువంటి అవకాశమే ఎక్కువ ఉందని చెప్పి చెప్తున్నారు. అంటే ఇప్పుడు లక్ష యాభై వేల ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో దానికి ఒక క్లాస్ పెట్టారు, అమెరికా ఆర్థిక మాంద్యంలోకి వెళ్తే అవి ఉండవు అని. సో అమెరికా ఆర్థిక మాంద్యంలోకి వెళ్ళటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈసారి కూడా IT రంగంలో ఉద్యోగాలు దాదాపుగా గతం మాదిరిగా ఉండే అవకాశం ఉందని చెప్పి అనుకోవచ్చు. కాకపోతే కొంత మెరుగైనటువంటి అంశం ఏంటంటే ఐటీకి సం IT రంగంలో ఈ artificial intelligence పెరుగుతుంది కాబట్టి దాని ఇంపార్టెన్స్ అదొక్కటే కొంత ఆశాజనకంగా ఉంది. మిగిలినటువంటి విషయాల్లో మీకు ట్రంప్ నిర్ణయాల కారణంగా దేశవ్యాప్తంగా ఉండేటువంటి IT ఉద్యోగాలు కూడా ఊడిపోయేటువంటి ఊడిపోయే అవకాశాలు ఉన్నాయి. ఫ్రెషర్స్కి ఉద్యోగాలు వస్తాయో రావో సందిగ్ధం, ఖచ్చితంగా వస్తాయని చెప్పలేము.
ఆల్రెడీ క్యాంపస్లకు వెళ్తున్నారు, IT కంపెనీలు ఇంటర్వ్యూ చేస్తున్నారు, ఆఫర్ లెటర్ ఇస్తున్నారు, కానీ అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చేదాకా సందేహమే. మరి మీ అభిప్రాయం ఏంటి దీని మీద తెలియజేయచ్చు. Thank you.